అందరికీ హాయ్ అండి. గత మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి మన ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. మీరు ఇక్కడ చూస్తే అటు సైడ్ మామిడి చెట్లు, అరటి చెట్లు, చిన్న చిన్న చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ కాంపౌండ్ హాల్ మనం చూడొచ్చు. ఇదంతా మనకు కనపడుతుంది కదా మామిడి చెట్లు. ఎదురైతే పొలాలు ఉన్నాయని, పొలాలు ఫుల్గా మునిగిపోయి అదిగో రొయ్యల చెరువులు ఉన్నాయి ఎదురు ఆపోజిట్. ఇటు వచ్చి చిల్ల చెట్లు, టెంకాయ తోట, నియర్ గ్రీన్. ఇది మన మునక్కాయ చెట్టు చూసారా, నేరేడు చెట్టు మంచి చక్కగా. మొత్తం దగ్గర దగ్గర మూడు రోజుల నుంచి నాన్ స్టాప్గా కురుస్తుంది వర్షం. చూసారా పరిస్థితి ఎలా ఉందో, మామూలుగా లేదు. వాన పడతానే ఉంది, ఇంకా గాలి వస్తుంది చూడండి, గాలి ఎలా వస్తుందో. ఇప్పుడు అయితే తీరం దాటి ఈరోజు నైట్ తీరం దాటబోతుంది. అందరు చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్ద వర్షం అయితే పడబోతుంది ఈరోజు నైటు, గాలి వాన రావచ్చు. అది అల్పపీడనం వాయుగుండంగా మారిందంట. మా అక్కడ చూడొచ్చు చెరువులు, మన ఇంటి దగ్గర ఉన్న చెరువులు అనమాట. చెరువులు కనపడుతున్నాయి కదా, చక్కటి చెట్లు అయితే బాగా వస్తాయి ఈ వర్షం దెబ్బకి. వాతావరణం అయితే చాలా బాగుంది, కానీ వర్షాల దెబ్బకి కొంచెం ఏమైనా పనులు చేసుకోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉండిద్ది. కనపడుతుంది కదా పూర్తిగా ఎట్ట తడిసిపోయింది మన డాబా పైన కూడా ఫుల్గా. అదే అనమాట పరిస్థితి. వర్షం దెబ్బకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడికక్కడ మునిగిపోతున్నాయి. రోడ్ల మీద కంటే వెళ్ళబాకండి. రోడ్ల మీదకి వెళ్తే అక్కడ ఏం జరుగుతుందంటే ఎక్కడికక్కడ అన్నీ మునిగిపోతున్నట్టు తెలుస్తున్నాయి. ఒక బండి అయితే నీటిలో కొట్టుకొని పోయింది కూడా. చూడండి, అంతా మునిగిపోయింది, ఇదంతా మునిగిపోయింది వర్షం దెబ్బకి. కనపడుతుంది కదా మీ అందరికీ. చెరువులు, మొక్కలు కనపడుతున్నాయి కదా, చెట్లు, మన చుట్టుపక్కల వాతావరణం అనమాట ఇదంతా మీ అందరికి కనపడుతుంది కదా. అది పరిస్థితి. ఇది మన ఇంటికాడ చెట్టు, గ్రీన్ గ్రీన్. వర్షం ఫుల్ పడతా ఉంది, చూసుకోండి మరి. సపోటా చెట్టు.